నమస్కారం ప్రజలారా. మనం ఎక్కడా చూసినా కూడా ఏ రోజు కూడా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరే, ఇప్పుడంటే ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడైనా సరే బయటకు వచ్చి ఆయన ఏమి నిర్ణయాలు ఇంట్లో తీసుకున్నాడో ఆ నిర్ణయాలను బయటకు వచ్చి రాష్ట్ర ప్రజానికానికి తెలియజేస్తాడా అనుకుంటే అది లేదు. సరే, అది గతంలో లేదు, ఇప్పుడు లేదు, అది వేరే విషయం, పక్కన పెట్టండి. గతంలో అంటే విజయసాయి రెడ్డిని అడ్డం పెట్టుకున్నాడు, విజయసాయి రెడ్డి బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేవాడు. రాష్ట్రంలో ఏదైనా సరే ఒకదానికి ఏదైనా సరే ఒక ప్రోగ్రాం చేయాలన్నా ఒకటి చేయాలన్నా కూడా ఆయన చూసుకునేవాడు. అదే స్థాయిలోకి సజ్జల వచ్చినాడు, మిల్లెట్ రెడ్డి వచ్చినాడు. సరే, బాగానే ఉన్నది, ఓకే, ఎవరు కాదనలా. మిల్లెట్ రెడ్డి దేనికి ఆయన రెచ్చిపోయి మాట్లాడటం, ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రస్తుతం కూటమి ప్రభుత్వాన్ని అదేవిధంగా ఏ విధంగా ఆయన పదజాలం వాడుతున్నాడో సరే ఏందనేది దాన్ని పక్కన పెడితే, ప్రస్తుతం ఉండేటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడినారో చూశారు. ఈరోజు మనము మన వైసీపీ పార్టీ అధికారం కోల్పోయి కేవలం అంటే కేవలం పదకొండు స్థానాలకు పడిపోయింది. కేవలం ఈ సజ్జల వల్లనే కదా, ఈ పెద్ద సజ్జల వల్లనే కదా. ఈయన దేనికైతే లోపలేమి చెప్తాడో, ఏ మంత్రులైనా కల్పించేదానికి చేశాడా, ఏ ఎమ్మెల్యేని కల్పించినాడా, ఏ ఎమ్మెల్సీని కల్పించినాడా, ఏదున్నా సరే ఈయన కాడనే మాట్లాడి ఏడనే టెంకాయ కొట్టుకొని బయటకు వచ్చేటువంటి పరిస్థితి. సరే, ఇప్పుడు సీమరాజా సజ్జల గురించి దేనికి మాట్లాడుతున్నాడు ఏంది అంటే, మనకు ఈరోజు ఈ స్థాయిలో పడ్డానికి కారణం అతనే. ప్రెస్ మీట్లు పెట్టి నిన్న చూసినాం ఏ విధంగా మాట్లాడుతున్నాడో. పిల్ల సజ్జల ఏదైతే లిక్కర్ స్కామ్ ఉన్నదో ఆ లిక్కర్ స్కామ్ ఏమి జరిగింది, ఏంది కథ అని చెప్పి ఖచ్చితంగా లోపలేస్తారు. ఈ సజ్జల ఖచ్చితంగా లోపల పోవాల్సిందే, సజ్జల భార్గవరెడ్డి అనేది ఈయన కనుక్కొని బయటకు వచ్చి ఏ విధమైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టడం, ఏ విధంగా మాట్లాడటం, ఏ విధంగా ఆయన మాట తీరున్నది ఏందనేది ఒకసారి ఆలోచన చేయండి. ఇకపోతే ఇప్పుడు ఏదో ఒక ప్రెస్ మీట్ చూసాము, ఏమి జగనన్న వచ్చి మాట్లాడవచ్చు కదా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, అదేవిధంగా మన వైసీపీ పార్టీ శ్రేణులు కూడా ఆలోచన చేసే పరిస్థితి. ఏది ఉన్నా సరే సజ్జల బయటికి రావడం, మాట్లాడడం, అసలు మన బతుకేంది సజ్జల, మనం ఎక్కడి నుంచి మన ప్రస్తావన స్టార్ట్ అయింది? ఆ ఈనాడు అంటావు, ఆ టీవీ ఫైవ్ అంటావు, అది అంటావు, ఆ లిక్కర్ స్కామ్లో ఆ స్టూడియో ఎన్ అంటావు, ఆ జూనియర్ ఎన్టీఆర్ గారి వాళ్ళ మామగారిని ఏదో లాక్కొని వచ్చినావు. ఇప్పుడు ఆడ ఏమి జరిగింది? మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు, ఇంకొక అబ్బాయి, ఇంకొక మీ అబ్బాయి, మీ అబ్బాయిలు కలిసి కుమ్మినారు. కోటాను కోట్ల రూపాయలు, వేల వందల ఎకరాలు భూములు సంపాదించినారు, రియల్ ఎస్టేట్ చేశారు. ఇప్పుడేమో సామాన్య కార్యకర్త ఉండేవాడు జెండాలకు మోసి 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 వాడి భుజాలు పోయినాయి తప్ప మిమ్మల్ని గెలిపించటం, మిమ్మల్ని ఆనందపరచడం, మిమ్మల్ని ఉత్తేజపరచడానికే ఈ రోజంతా ఈ కథలు జరుగుతున్నాయి కదా.
సరే ఏది ఏమైనా కూడా సరే ఇప్పుడైనా సరే మనకు పదకొండు సీట్లు వచ్చినా ఈ పదకొండు సీట్లలో నుంచి మనం బయటికి ఎట్టబడాలరా, మనం ఎట్ట అన్నాను ముఖ్యమంత్రిని చేయాలని ఉండదా? మేము అధికారంలో ఉంటే ఎప్పుడు ఎట్ట చేయలా, మేము అధికారంలో ఉంటే ఎప్పుడు ఈ విధంగా జరగలా, బ్రహ్మాండంగా జరుగుతూ ఉండింది, మేము బ్రహ్మాండంగా చేసినాము. బ్రహ్మాండంగా చేస్తుంటే పదకొండు స్థానాలు ఎందుకు వచ్చాయి? ప్రధాన ప్రతిపక్ష హోదా అన్న పద్దెనిమిది స్థానాలన్నా వచ్చేటి కదా. మనకి ఈరోజు ఆ పద్దెనిమిది స్థానాలు రాకనే కదా ఈరోజు ప్రతిపక్ష మనం ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలో పోయి కూర్చోలేకుండేది. ఇంకొక మాట అంటాడు, ప్రధాన ప్రతిపక్షం ఇమ్మని చెప్పండి, మా దగ్గర పదకొండు మందే ఉండొచ్చు, మీ దగ్గర మంది మాల్పురం ఉండొచ్చు, మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని చెప్పి అంటావు. ఏమయ్యా అసెంబ్లీకి నువ్వు పోతే నిన్ను ఎవరన్నా వద్దంటున్నారా? జగనన్న పోతే వద్దంటున్నారా? ఉండేటువంటి పదకొండు మంది శాసనసభ్యులు పోయి వాళ్ళ నియోజకవర్గంలో జరిగేటువంటి సమస్యలను, రాష్ట్రంలో జరిగేటువంటి సమస్యలను వాటిని వెలుగులోకి తీసుకొని వచ్చి కూటమి ప్రభుత్వానికి ప్రస్తుతం ఉండేటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసే ఎవడు వద్దంటున్నాడు? ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చితేనే లోపలికి పోయి కూర్చొని ప్రజల సమస్యలు లేవనెత్తారా? ఇది ఈ ఆ మాటలో ఏడున్నా మనం? ఏం రాజారెడ్డి రాజ్యాంగం ఇది? భారత రాజ్యాంగంలో రాసి ఉంటారు కదా, ఏంది కథ ఏంది మేరబాని అని. పద్దెనిమిది స్థానాలు వచ్చితేనే ప్రతిపక్ష హోదా, ప్రధాన ప్రతిపక్ష హోదా అని చెప్పి నీకు తెలియకుండా ఉంటే నీ పక్కన ఉండేటువంటి పాలేరుగాళ్లను చెంచాగాళ్లను అడుగు, అడిగి తెలుసుకొని ఆ తర్వాత ప్రెస్ మీట్లు పెట్టు. మనకు వచ్చిందే బొక్క పదకొండు, ఈ పదకొండుకు మళ్ళా ప్రతిపక్ష హోదా ఏంటి? మేము శనగబెరికి లేవనెత్తుతాం, నూట యాభై ఒకటి వచ్చినప్పుడు రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్ముదామని ఆలోచన చేసినాం, ప్రభుత్వ భూములన్నీ తాకట్టు పెట్టినాం, ప్రభుత్వ భవనాలన్నీ తాకట్టు పెట్టినాం. ఈ విధంగా చెప్పుంగా. ఏమన్నా మాటలా, ఏమన్నా అవసరమా? జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా, అజ్ఞానంతో మాట్లాడుతా ఉన్నావా? సజ్జల నీ కొడుకుని కంపల్సరీగా భార్గవరెడ్డి అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం ఖాయం, అరెస్ట్ చేస్తారు. తప్పు జరిగి ఉంటే, నీ కొడుకు కన్నా బల్లల కింద చేతులు పెట్టి ఉంటే, నీ కొడుకు సూట్ కేసులు మోసి ఉంటే, నీ కొడుకు లిక్కర్ స్కామ్లో ఉండి ఉంటే తప్పకుండా చట్టం ఎవరికి చుట్టం కాదు. మన జగనన్నే పదహారు నెలల పాటు జైల్లో ఉన్నాడయా, పదహారు నెలలు ఉన్నాడు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు కాదు, పదహారు నెలల పాటు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత మనం ఒక బిడ్డ ఎట్లోలే అవకాశమేనో తండ్రి లేని బిడ్డనో ఒక అవకాశం ఇచ్చినారు. ఇచ్చి ఏ రోజైతే విజయసాయి రెడ్డి పక్కకు పోయినాడో ఆ రోజు నువ్వు వచ్చి ఏమైతే మాట్లాడినా విజయసాయి రెడ్డి పక్కకు పోయేదానికి కారణం కూడా నువ్వే కదా. ఇప్పుడు విజయసాయి రెడ్డి బ్రహ్మాండంగా ఉన్నాడు, అన్నతో పాటు చేదోడు వాదోడుగా ఉన్నాడు. ఆయన జైల్లో ఉన్న రోజులు పార్టీ కార్యక్రమాలు, అదేవిధంగా మన పార్టీ బలోపేతానికి అన్నిటికీ ఇక్కడ కృషి చేశాడు. ఈరోజు నువ్వు ఏమి సమాధానం చెప్పినావో, ఏం మాట్లాడినావో, ఏమి కథలు జరిపినావో, ఏం మంతనాలు జరిపినావో అన్న ఈరోజు మన విజయసాయి రెడ్డి గారిని పక్కన పెట్టేయడం జరిగింది. ఆయన కూడా ఆయన వదిలిపెట్టి పక్కకు పోయి శాంతియుతంగా పొలం పని చేసుకుంటా ఉన్నాడు. సో నేనేం చెప్తానంటే ఇకనైనా రాష్ట్ర ప్రజలారా, మరీ ముఖ్యంగా మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలకు, నాయకులకు, మనం ఈరోజు కేవలం అంటే కేవలం పదకొండు స్థానాలకు పడిపోయింది కేవలం ఎవరి వల్లనో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. నా అభిప్రాయం అయితే అదే, మిల్లెట్ రెడ్డి గారే. నేనైతే వాస్తవం చెప్తా, గతంలో కూడా మచ్చుగా చెప్పుండా, ఒకసారి రెండు సార్లు కాదు. ఇదే సజ్జల భార్గవ్ రెడ్డి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఏ విధంగా పదజాలం వాడినాడు, ఏ విధంగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి మహిళలను ఏ విధంగా కించపరిచి మాట్లాడినాడు, వాళ్ళ మీద ఎటువంటి పోస్టులు ఎంత నీచాతి నీచంగా పోస్టులు పెట్టినాడు, పవన్ కళ్యాణ్ గారి సతీమణ్ణి ఏ విధంగా వీళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ చేసినారు. ఆ రోజు దేనికి చెప్పాలా సజ్జల నువ్వు? అరే మనం ఈ మాదిరి చేయకూడదు, ఇది తప్పురా స్వామి, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ఎల్లకాలం మన అన్నే ముఖ్యమంత్రిగా ఉండడు, ఎల్లకాలం మనమే ఈ దీనిగా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నాంరా, ఒకరు ఆలోచన చేసుకొని చేయాలా, మనం ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉన్నారు అని దేనికి ఆ రోజు నువ్వు చెప్పలా? చెప్పకపోగా ఈ రోజు అంట ఈయన పెద్ద నీతిమంతుడు, ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా దేనికి పనికిరాని వాళ్ళ. ఏ సరే చూద్దాం, ఏమి మిథున్ రెడ్డి లోపల పాడు లోపల పాడు అన్నాం, మిథున్ రెడ్డి లోపలికి పోయినాడు, మళ్ళీ ఇప్పుడు ఏదో బెయిల్ కూడా వచ్చింది, పోయి ఆయన ఉపరాష్ట్రపతిగా ఏందో దానికి ఏదో ఎన్నికలు వేసి వస్తా అంట ఓటేసి, సరే చూద్దాం ఏం జరుగుతుందో. ఎవడు కూడా ఏడేమి చట్టానికి ఎవరు వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా తప్పు జరిగి ఉంటే, తప్పు చేసి ఉంటే లోపలికి పోవాల్సి వస్తే ఖచ్చితంగా లోపలికి పోవాల్సినటువంటి అవసరం అయితే ఉండాది. నువ్వు ఆపినేలా, నేను ఆపినేలా, ఇంకొక ఎల్ల ఆపినేలా, పుల్ల ఆపినేలా, ఖచ్చితంగా లోపలికి పోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే సజ్జల గారు ఒకరో మీరు నీ నోటి దురుసు, నీ యొక్క ప్రవర్తన కొద్దిగా తగ్గించుకొని అన్నకు ప్రయారిటీ ఇవ్వండి, అన్నకు ప్రాధాన్యత ఇవ్వండి అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, సజ్జల గారు చేసినటువంటి వ్యాఖ్యలు మీకు ఎలా ఉన్నాయి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.